అట్టయితే 130
ఏం సోది మొహన, నువ్వు నీ అంత సోది.
సరిపోయి. వాళ్ళు చెప్తారులే, నడుములు పడిపోతాయి అయితే. వాళ్ళకి అలవాటు కాబట్టి చేస్తారు ఇంకా.
నిన్న గంట అంటున్నా, గంటన్నర అంటుంది. ఏది 130 రూపాయలు గంటన్నర ఏంటి అని నా టెన్షన్.
ఆహా, నేను మామూలుగా అడిగినట్టున్నా రంగనాథుని, గంట చేస్తారా రంగనాథం అంటే, ఇంకే గంటన్నర దాకా చేస్తారమ్మా అన్నట్టు. వీళ్ళని అడిగినట్టు లేడు అప్పటికి. నేను మామూలుగా అడిగితే చెప్పినట్టున్నాడు. వేసుకొచ్చింది. ఇక మొక్కజొన్న మొక్కలు ఉన్నాయి, తొక్కకుండా కూర్చో.
ఇదిగో కూర్చో.
ఎందుకు మళ్ళీ లేపటానికా?
నిన్న ఏం చేస్తారమ్మా క్లాస్లో?
ఏమి చెప్పు. చూడు కూర్చోబెట్టు.
ఊరిని కూర్చోబెట్టారా?
వీళ్ళకి 19th నుంచి ఎగ్జామ్స్ అంట.
నువ్వు చదివేసావు.
హాయ్ అండి. ఏ రెండో బుట్టు పిల్ల ఏం చేసావు? అది జుట్టులోకి వెళ్ళింది, వెళ్ళిపోయారు.
ఎవరు లేరా?
మా ఫామ్ అండి, వేరుశెనగచేలో కలుపు తీస్తున్నారు. ఏంటో చెప్పు. నీ తల మీద అంటే ఆమె బొట్టు పెట్టిందంట. షూ గాల్ చేయక.
అక్కడికి వెళ్తే రాదు కదా ఎండ.
ఆహా. అందుకే ఇక్కడికి వచ్చిన నీళ్ళ అడ్లే జోష్కా.
అట్లే తప్పుకో.
ఎండలోకి వెళ్తే కనిపించదండి, దూరంగా ఉన్నా పర్వాలేదని తీస్తున్నాను. కనిపిస్తుందండి, బ్లర్గా ఉండిందా? ఆవిడ చూడండి, పుల్ల చేతిలో పెట్టుకొని వంగలేక బరువుకి బ్యాలెన్స్ చేస్తున్నారు.
ఇంత నీట్గా వచ్చారు రెడీ.
వచ్చారండి. ఎంత నీట్గా రెడీ అయ్యి వచ్చారు.
వాళ్ళు ఏరు వేలాలండి. అదే 100 రోజులు గవర్నమెంట్ పని వాళ్ళు అనమాట. మన ఇంటి వెనక మళ్ళీ చెరువు ఉంటే దాంట్లో చేస్తున్నారు. అడిగితే చేసి పెడతాం. కూలోళ్ళు అయితే రావట్లేదు. వాళ్ళని అడిగితే చేస్తారంటే చేస్తామన్నారు. ఇంక అందుకని రమ్మన్నారనమాట ఈరోజు. అవజేశారు ఇదిగోండి. ఇప్పుడే ఒక అరగంట అయినట్టుంది వచ్చి ఇది మొత్తం చేశారు, చెక్కారు. 20 మందిని రమ్మంటే 10 మంది వచ్చారు. సర్లే వాళ్ళే చేస్తారులే. ఇప్పుడు ఎన్ని రోజులు ఉండాలిట?
వర్షం వచ్చే వరకు ఎండుతూ ఉంటుంది. అప్పుడు నీళ్ళు పెట్టకూడదు.
ఇదంతా మా ఫామ్ అండి చెన్నైలో. Mahi, hi madam. Good morning Mahi. ఇదేనండి ఫస్ట్ టైం రావటం మా ఛానల్కి. ఆల్రెడీ వచ్చారా? ఎక్కడికి వెళ్తున్నారు? <laughs> ఒక లైక్ మీదేనా? ఓకే అండి. ఏం చేస్తూ ఉంటారు? ఎక్కడి నుంచి వస్తున్నారు? Thank you Mahi గారు లైక్ చేసినందుకు. Thank you అండి మహి గారు. అయితే మా ఛానల్కి ఇదే నా ఫస్ట్ టైం మీరు రావటం. ఈరోజు సాటర్డేనే కదా, చాలామంది వస్తారనుకున్నా. ఈరోజు ఎవరు రావట్లేదు.
Anantapur district. Okay okay, పడిపోతావమ్మా. ఇదిగోండి మా పాప.
హాయ్.
హాయ్. చూసేయి మాకమ్మ.
నేను అమ్మ.
నువ్వు అమ్మవా? ఆవిడ అమ్మ అంటండి. ఎండలోకి ఎండ పడకుండా ఒక టవల్ తెచ్చుకుందనమాట. మీరు ఫార్మరా అండి?
ఇదిగో ఈ అమ్మాయి జోషిక, నీ అమ్మ.
నేను వాళ్ళ అమ్మాయినంట, ఆవిడ మా అమ్మ అంట చెప్తుంది చూడండి. మీరు ఫార్మరా? మేము ఫార్మర్ కాదండి, మేము IT job holders అనమాట సుధీర్ గారు. నేను ఎంసీఏను చేశాను, కానీ ఇంట్లోనే ఉంటాము. ఫార్మింగ్ అంటే ఇష్టం అనమాట, అందుకని చెన్నైలో ఉంటాం మేము.
ఇది చెల్లి, నేను అమ్మ. ఇల్లు చెల్లి, నేను అమ్మ.
వేరుశనగ వేసాం. ఇంతకుముందు చెరుకు ఉండేది దీంట్లో, 3 ఇయర్స్ నుంచి తీసేసి వేరుశనగ వేసామన్నమాట. అదిగోండి అక్కడ నుంచి ఆయన మా హస్బెండ్.
ఏ హాయ్ చెప్పు. హాయ్ చెప్పు.
హాయ్ అంటే అదేంటది ఏ ఈ నాన్న అనవా? వచ్చేసారు అట్టయితే దగ్గరికి.
ఇదిగో చెల్లి.
కదలకమ్మ. నేను చెల్లినా? సరే.
నేను అమ్మ.
నువ్వు అమ్మవా?
శారీ కట్టుకున్నా చూడు.
శారీ కట్టుకున్నావా? సరే సరే, పక్క జరుగు, కనిపించట్లేదా? అయ్యయ్యో, నువ్వు అడ్డంది అమ్మ ఫోన్కి, నేను కదిలిస్తే ఫోన్ కనిపించ. అడ్లే జోష్కా, బొట్టు రెండు బొట్టు బిళ్ళలు పాడేసావు.
అంటే మాంటంగా.
మా పాప చాలా బాగా మాట్లాడుతుంది. వీడియో చూసారండి? ఇప్పుడు చెప్తున్నారా? మా వీడియోలో ఫస్ట్ వీడియో మా పాప చెప్పింది చూడండి, చూడకపోతే. హాయ్ ఆనంద్ గారు, ఈరోజు సాయంత్రం సుధీర్ గారు పాండిచేరి తీసుకెళ్తా అన్నారండి.
పాండిచేరి.
సుధీర్ గారికి ఎక్కడన్నా అటు ఇటు వెళ్ళాలని ఉందంట.
18 வருஷம் నుంచి ముడిచూరులో இருக்கமா. సొంత ఊరు ఉంది విజయవాడ.
లీవేనండి ఈరోజు?
లేదు, నేనే లీవ్ పెట్టా.
ఈరోజు ఎవరు రావట్లేదండి. జోష్గా అడ్డు జరుగు. ఇప్పటి వరకు చెప్పిందండి జోషిక, జోషిక అమ్మ అంట, నేను వాళ్ళ కూతురునంట. అడ్డులేగు. ఒక టవల్ తెచ్చింది, శారీ కట్టుకుందంట. అమ్మ తొక్కకు జోషిక, ఇటు వచ్చి వెనక్కి.
డైలీ.
దా.
డైలీ நான் சென்னை போயிட்டு வருவேன்.
శారీ లేదు.
நீ பாருங்க.
నీకు శారీ లేదు అందుకని నువ్వు చెల్లివే.
நான் தானா வேளச்சேரி போயிட்டு வருவேன். முடிச்சூர்ல வீடுல இருக்கு.
వీడియో చూడలేదా? తనే చెప్పింది వాళ్ళ అన్న వీడియో చూడండి.
ஐடி வேலைம்மா, కంప్యూటర్ வேலை.
ఆనంద్ గారు ఏం టిఫిన్ చేసుకున్నారు? ఫోన్ కదిలిపోయింది, కదలొచ్చు.
ఫోన్ చూస్తున్నా, ఫోన్ చూస్తున్నా.
మొన్న ఎవరో మీ మా అమ్మాయిని కొట్టమాకండి అని చెప్పారు. చూడండి అసలు ఎట్ట కొడుతుందో.
ఎవరు అమ్మాయి?
ఇగో ఈ అమ్మాయి అమ్మ, ఈ అమ్మ కొడుతుంది చూడండి. వాళ్ళని కొట్టే ఇదిలో అసలు అమ్మ మళ్ళీ కొడుతుంది. మమ్మీకి ఈరోజు స్కూల్ లేదంట, సాటర్డే సండే లీవ్ అండి. ఇప్పుడు ఇంకో పెద్ద పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళారు, మా పిల్లలు ఇద్దరు, వాళ్ళకు ఉందన్నమాట. సెకండ్ క్లాస్ వరకు స్కూల్లో Saturday Sunday, every Saturday Sunday leave అనమాట. జోష్కా మమ్మీ అంట. మా బాబు పేరు జోషిక.
నా అమ్మని.
నువ్వు అమ్మవే, అమ్మ అంట. మా హస్బెండ్కి చెల్లెళ్ళు అక్కలు ఎవరు లేరనమాట, అందుకని చెల్లి చెల్లి అని పిలుచుకుంటారు. ఆనంద్ గారు టిఫిన్ అండి, వాళ్ళందరూ తినేశారు. సుధీర్ గారు స్నానం చేయండి, పిల్లాడికి దండం పెట్టుకుంటే తిందామని అంటే ఆయన స్నానం చేసి రాలే. ఈ లోపల వీళ్ళు వచ్చారనమాట.
ఇక ఇక్కడికి వచ్చారు. ఇద్దరం తిందాంలే అని ఆడే పెట్టొచ్చాను. ఇక ఆయన ఇదైతే కానీ రారు. అమ్మ డ్యాన్సు, బేబీ డ్యాన్సు.
ఏ నా అమ్మని.
లే ఆహా, సరే మమ్మీ.
అమ్మని.
అమ్మ డ్యాన్స్. ఆనంద్ గారు డ్యాన్స్ క్లాస్ కనుక్కుంటా అన్నారు, అడిగారండి. రూపేష్ తేజు స్కూల్కి వెళ్ళారండి, వాళ్ళకి స్కూల్ ఉండింది. చూడండి ఎట్టేస్తుందో డ్యాన్స్. ఇటు తిరిగి అవి చూస్తారు. జోషిగా, జోషిగా ఇటు తిరుగు. ఇవా చెక్కు.
ఏ నేనే మమ్మీ నన్ను చెప్పండి.
సరే నువ్వే మమ్మీవి. ఈరోజు ఈ మడి పూర్తి చేస్తారేమోనండి. ఏంటో 9 మెంబర్స్ 10 మెంబర్సే ఉన్నారు.
ఊరిపోయింది.
మీ ఇంటికి వెళ్ళి రమ్మంటారా? 4 o'clock కల్లా వాళ్ళ స్కూల్ దగ్గరికి వెళ్ళిపోతే అటు నుంచి అటు వెళ్ళిపోవచ్చు. వాళ్ళకి డ్రెస్ తీసుకెళ్తే మార్చుకోవటానికి. మాకు తెలియదండి. జోషిక నమస్కారం జోషిక అమ్మ అని చెప్తున్నారు నీకు. అదే మాకు పాండిచ్చేరే తెలియదు, మీ ఇంటికి వెళ్ళి రమ్మంటున్నారు మళ్ళీ. వెళ్దాం వాళ్ళ దగ్గరికి. ఇగోండి మొక్కజొన్న మొక్కలు, మనం మొన్న నాటుకున్న మొక్కజొన్న మొక్కలు కూడా వచ్చినాయి. ఇగోండి వాళ్ళు లైన్లు, ఇంత ప్లేస్ ఇంతమంది ఇలా చెక్కాలని రాసుకుంటున్నారు చూడండి.
ஏன் அவருக்கு அவ்வளோ பெருசு பெருசு கொடுத்தது?
ఆనంద్ గారు వచ్చేటప్పుడు ఇత్తనాలు ఏమన్నా ఉంటే అక్కడి నుంచి తీసుకురండి.
அம்மா, கொஞ்சம் நல்லா வேலை பாருங்க. எதுக்குன்னு ஒரு எப்படியான ஒரு 50,000 பேர் பார்த்துட்டு இருக்கும் வீடியோ.
ఈరోజు ఎవరు రాట్లా.
45,000 பேர் சப்ஸ்கிரைபர்.
వాళ్ళందరినీ తీయాలంటండి వీడియో చెప్తున్నారు చూడండి.
வருமானம் 50.
అమ్మకి పెడతాను. ఎండ్రా అమ్మకి ఎండ రాకుండా ఉంటే వీడియో కనపడుద్దమ్మా.
దున్నుబోటు నాది.
ఇలా పెడితే ఎండ రాకుండా కనపడుద్ది.
నేను పెట్టుకుంటాలే, మీరు వదిలేయండి.
నాకు
వేసుకో.
5லேருந்து 6லேருந்து 7.
రెండు పీటలు ఒక చైరు వేసుకొచ్చిందండి, ఎవరికి ఇవ్వలే. అక్కడ పెట్టే వచ్చింది మళ్ళీ నా వెనకమాలే.
கிட்ட வந்தோடனே ஃபோன் பண்ணோம். நாங்கள் இங்கே ஒரு இடத்துல இருக்கிறோம், ஃபோன் பண்ண வந்துடுறோம்.
ఎవరి లైన్ వాళ్ళదే అనుకుంటా. కొట్టుకోకుండా చూడండి వాళ్ళు పార్టీషన్ ఎలా చేసుకుంటున్నారు. లైవ్లో లైకులు వస్తున్నాయి, పోస్ట్ పెట్టినా లైకులు వస్తున్నాయి, వీడియోలకు మాత్రం మాకు లైకులు రావట్లేదండి. మేము ఏం చూస్తున్నారు కానీ మర్చిపోతున్నారో ఏమో నాకు తెలియలేదు.
ஏம்மா, அந்த அம்மானி நம்ம சர்வே வேலைக்கு அனுப்பலாமேம்மா? கோடு கரெக்டாக போட்டு இருக்க எல்லா பேருக்கு.
அனுபவம்னா அனுபவம்.
வந்தவாசி சர்வே ஆஃபீஸில் ஆள் இல்லைன்ட்டா.
கவர்மெண்ட் வேலை தானேண்ணா.
11:30 వరకు.
టైం ఎంత అయిందమ్మా?
తప్పకుండా తీసుకొస్తారా? ఓకే అండి.
టైం
9 అవుతుంది, అయిపోయిద్ది.
వెళ్ళిపోతారు, ఇప్పుడు వెళ్తారు ఒక అరగంట.
నైనేగా, వాళ్ళు వచ్చేసరికి 10 అవుతుంది అందరు వచ్చేసరికి.
ஓகே. அம்மா, எத்தனை மணிக்கு வருவோம்மா ஃபோட்டோ எடுத்துக்கு?
வருவேன், வந்து ஃபோன் பண்ண சொல்லிக்கிறேன்.
ஃபோன் பண்ணுறேன், ஏன்னா 9 ஆகிட்டே இருக்கு, அதுதான்.
ஃபோன் பண்ணி அந்த தென்னை வரைக்கும் வெட்டி விட்டு போனால் வந்து வெட்டுறது கரெக்டாக இருக்கும்.
సుధీర్ గారు గుడ్ మార్నింగ్ అంట.
హాయ్ చెప్పు.
ఏ హాయ్ చెప్పండి, ఏంటిది అది?
హాయ్ చెప్పు.
వాళ్ళు మాట్లాడితే నీతో మాట్లాడరు.
ఐదైనా.
ఇది నాది, నేను ఉతుక్కున్నాను.
వెళ్దామా డాడీ? వెళ్దామా?
ఎక్కడికి? ఏ
అది పైపులు సెట్ చేసి వద్దాం, వాటర్ ఉంటుంది.
మీరు చేసుకొచ్చుకోండి.
మీరు లేకుండా ఒక్కడిని ఎలా కదా, పైపులు పెట్టాలి బారుతా.
బాక్స్ తీసి పెట్టారు.
పార్టీ లేట్ అయిపోయింది.
ஆமா ஆமா ஆமா. அவர் ஆட்டினா நல்லா
ఇది అది అయిపోయిన తర్వాత ఇది కూడా చేస్తారు.
நாளைக்கு அமுதா வருவாளா?
எந்த ஊர் திருநாளம்மா?
நான் உயிர்த்துட்டு பாடுறேன்.
సుధీరాబు, మొక్కజొన్న మొక్కలు కూడా అప్పటి వరకు ఉంటాయి నీళ్లు పెట్టకపోతే.
పెడతా ఉంటాం. అదే குதிரை குதிரைன்னு சொல்லிட்டு இருக்கு. மெட்ராஸ்கார் குதிரை பெருசா இருக்குமா?
இருக்குதுண்ணா.
சின்னதை நான் ரொம்ப சின்னதை நான் பார்த்துட்டு இருக்கு ரோட்ல போயிட்டப்போ.
వీడియో వ్యూవర్స్ లైక్స్ చాలా తగ్గాయి మేడమా. అందరికీ అండి, మా దానికేనా? పోస్టులకు కూడా ఎక్కువ వస్తున్నాయండి. పోస్ట్ పెట్టిన దానికి కూడా వస్తున్నాయి. వీడియోలకు మాత్రం 5, 6, పోస్ట్కి దగ్గర దగ్గర 20, 30 దాకా వెళ్తున్నాయి. అందరికీనా? ఓకే. 9 ஆயிட்டே இருக்கమ్మా. తొక్కకమ్మా, తొక్కింది అమ్మా, చేసింది తొక్కకు జోష్కా. అవి ఎండిపోతాయి, ఏం చేయవు, రా నువ్వు వచ్చేసి ఇటు.
వీలైతే తీసుకొచ్చి గట్టి మీద వేయమ్మా, గట్టి మీద వేయి. తల్లి గుడ్ గర్ల్. రంగనాథ్ ఎంత మండి ఒక రోజు వచ్చేవాడు అనుకుంటా ఐదుగురితో.
వాళ్ళు నీళ్లు పెట్టలేదు అయ్యా, ఇది హార్డ్గా ఉండి ఉంటుంది. మన నీళ్లు పెట్టేసరికి 1 వీక్ అవుతుందా, అందుకని మెత్తగా వస్తుంది. ఈరోజు వ్యూస్ కూడా తగ్గుతున్నాయి, చాలా తక్కువ ఉన్నాయండి. 20లోకే ఇంతవరకు వెళ్ళ 10, 11, 9 అలానే చూస్తున్నారు.
10,000.
13 మెంబర్స్ ఉన్నారు అంతే, 9 మెంబర్స్ ఉన్నారు ఇప్పుడు.
ఏమ్మా?
తెలియలే. నార్మల్గా అయితే 300, 200, 500 అలా వచ్చి చూసి వెళ్తూ ఉంటారు. ఈరోజు 10, 11, 13 అలానే ఉన్నారు వ్యూస్ కూడా.
ఆవిడ ఎలా అయితే హెల్ప్ చేసింది పార్టీకి. వాళ్ళిద్దరే లేట్ అయిపోయారు.
లేట్ కాదు, అది డబుల్ వేల.
ఆ?
Double line.
ఏ?
వాళ్ళు అలా తీసుకున్నారు.
டைம் மணி 9 ஆயிடுச்சு. 9 மணிலாம் ஓப்பன் இது.
போயிட்டோம்மா. மெயின் அதுதான் கணக்கு, இது இல்ல.
దా జోషిగా.
அவர் பண்றது கரெக்டு தான்மா. அதுல விதை இருக்கும், அதுதான் எடுத்து வந்து இங்க போட்டு இருக்கு.
వెళ్దామా? వద్దు, ఆగు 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 జోషిగా, లాక్కలాగా. వాళ్ళు ఫోటో తీయించుకోవాలంటండి, వెళ్తున్నారు. మళ్ళీ వస్తారు కొంచెంసేపు అయిన తర్వాత. దా.
அம்மா தண்ணி பாய்ச்சிட்டம்மா, அது கூட பசு பசுன்னு தான் இருக்கும்.
ఇంటికి వెళ్ళిపోదామా? టేక్చేలోకి వెళ్దామా? టేక్చేలో నీళ్లు పెడతారంటండి, రండి అక్కడికి వెళ్దాం. ఇత్తనాలు మొన్న లాస్ట్ వీక్ చూపించాను కదా, అవి పెరుగుంటాయి కొంచెం.
நமக்கு அந்த பழக்கம் இல்லைம்மா. நாங்க டேக் பேசுறது.
మధ్యలో నుంచి వెళ్ళిపోదామా, అటు నుంచి వెళ్దామా?
వెళ్ళిపోదాం.
పాలు పాలు குடுப்பாங்கம்மா, டீ காஃபி தான் கொடுக்க மாட்டாரு. யாருக்கு கொடுக்க மாட்டாரு, பால் தான் கொடுப்பாங்க. జోష్కారా. ఓకే అండి, బాయ్.